చిరంజీవి శౌర్య వారి తల్లిగారు అయినటువంటి సాగరిక మరియు నీలిమ గారు సురక్ష హిల్స్ చందానగర్ వాస్తవ్యులు అన్నప్రసాద వితరణ చేస్తున్నారండి.
వచ్చారా? వెనకాల వెనకాల
వారికి స్వామివారి యొక్క శేషవస్త్రం, స్వామివారి యొక్క ప్రసాదం ఇవ్వాల్సిందిగా మా మహిళా మనల్ని కోరుతున్నామండి.
వెళ్ళు.
మీరు పక్కన నిలబడి అది పట్టుకోండి. ఇటువంటి అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు మరి ఎన్నో జరిపించాలని ఆ స్వామివారిని కోరుకుంటూ అన్నం పరబ్రహ్మ స్వరూపం. దయచేసి అన్నప్రసాదాన్ని ఆకుల్లో వృధా చేయొద్దండి.
సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వరః బాంధవా స్వభక్తా చ స్వదేశో భువనత్రయం అన్నరూపా రసరూపా తుష్టరూపా నమో నమః. అన్నాధిపతయే మామన్నం ప్రయచ్చ స్వాహ. శాకంబరే స్తువం జాయన్ జపన్ సంపూజయన్నమన్ అక్షయమశ్నుతే శీఘ్రం అన్నపానాది సర్వశః. జగద్గురు శ్రీ శంకరాచార్య శ్రీ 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 స్వరూపానందేంద్ర సరస్వతి మహాస్వామికి జై. శ్రీ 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 స్వాత్మానందేంద్ర సరస్వతి మహాస్వామికి జై.
గోవిందా గోవిందా. కాదు, ఇందాక మొదలు పెట్టలేనప్పుడేమో మీరు మాట్లాడుతున్నారు, మా వాళ్ళు మాట్లాడుతున్నారు. అది ఎక్కడ వరకు వినపడుతుంది అంటే గాంధీ బొమ్మ వరకు వినపడుతుంది. గోవింద చెప్పడానికి మటుకు ఎవరికి రావట్లేదు. చెప్పండి గోవిందా. ఈరోజు అన్నప్రసాద వితరణదాతలు చందానగర్ వాస్తవ్యులు అన్నప్రసాద వితరణ చేస్తున్నారండి. వారికి వారి కుటుంబానికి ఆయురారోగ్యాలు చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తూ అన్నం పరబ్రహ్మ స్వరూపం. దయచేసి అన్నప్రసాదం ఎంతకాలం అన్నప్రసాదం స్వీకరించినంతసేపు ప్రక్కవారితో కానీ సెల్ ఫోన్లో కానీ మాట్లాడొద్దండి. అన్ని దానముల కన్నా అన్న దానము మిన్న. ఈ యొక్క అన్నప్రసాద వితరణ కార్యక్రమం భక్తుల యొక్క సహాయ సహకారాలతో జరుగుతుందండి. ఈ పవిత్రమైన కార్యక్రమం గురించి మీ బంధువులకు మీ స్నేహితులకు తెలియపరిచి స్వామి కృపకు పాత్రలు కాగలరని మనవి. అన్నప్రసాదానికి విరాళాలు ఇచ్చే దాతలు ఎవరైనా ఉంటే రాజగోపురం దగ్గర మా క్లర్క్ ఉన్నాడండి, ఆయన విరాళం ఇచ్చే రిసిప్ట్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అన్నప్రసాదం అయినాక ఆకుల్లో చేతులు కడగొచ్చండి, ఆకులు మడత పెట్టద్దండి. ధర్మం రక్షతి రక్షిత.
ధర్మాన్ని ఆచరించండి, ధర్మమే మనల్ని కాపాడుతుంది. హిందూ ధర్మాన్ని కాపాడుదాం, హిందూ సాంప్రదాయాన్ని ఆచరిద్దాం, హిందూగా పుట్టినందుకు గర్విద్దాం. హరి ఓం.